ఇచ్చిన ఇట్లా రండి బాగా వెలుగు. సర్వ సృష్టి ఇచ్చిన దేవుడు నిన్ను ప్రేమించాడు, నిన్ను ప్రేమించాడు ఆయన. ఇప్పుడు నీ ఇంట్లో మాకు పిలిచి నీవు నీళ్ళు ఇచ్చినావంటే ఆ దేవుడు నీ హృదయంలో కార్యం చేస్తున్నాడు.
ప్రేమ
ఆ దేవుడు ఉన్నాడు, ఉన్నాడు కనుకనే నీకు ప్రేమించి నీవు మమ్మల్ని ప్రేమించావు, మాకు నీళ్ళు ఇచ్చావు, కూర్చోబెట్టావు. అందుకే దేవుడు కూడా తాను కూడా పరలోకం నుండి భూమి మీదకి వచ్చి మనుషులందరి కొరకు ప్రేమించాడు. మన శిరస్సు చేసిన పాపం వల్ల, మన తలపుల ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటం, మన కాలు చేతులు చేసిన ప్రతి పాపం వల్ల ఆయన కాలు చేతులు మేకులు యేసుక్రీస్తుకు.
ఆయనకి ముళ్ళ కిరీటం
మన ముళ్ళ కూడా చేత ఎందుకు చేతబడిందంటే పాపం చేత చచ్చిన వారం మనం. చేయడం లేదా పాపం?
చేస్తున్నాం.
తెల్లారితే పొద్దుమూగితే ఏమి ఒక రోజుకు మూడు తప్పులు లెక్కేసుకోండి, నెలకెంత అవుతాయి? తొంభై చిల్లర. సంవత్సరం ఎంత అవుతాయి? వెయ్యి చిల్లర. ఆ లెక్క చొప్పున మీ వయసు ఎంత చెప్పండి? ఇప్పుడు మీ వయసు ఎంత ఉంటుంది?
అది ముప్పై ఎనిమిది.
ముప్పై ఐదు, నాలుగు యాభై ఆరు, యాభై ఆరు వేల పాపాలు, ముప్పై ఆరు వేల పాపాలు. ఒకవేళ మనం చనిపోతే ఆ పరలోక రాజ్యానికి మనము వెళ్తామా? ఇప్పుడు ఇల్లు బాగుంది కనుక అమ్మాయి పిలిచింది రండి ఇంట్లో. అదే మేము బురదకాలతో పెండకాలతో వస్తే బాబు అక్కడనే ఆగండి, ఇది ఇల్లు, ఇది కూర్చునే ఇల్లు, భోంచేసే ఇల్లు, పండుకునే ఇల్లు, పరిశుద్ధమైన ఇల్లు.
వస్తే కడప అంటారు.
అలాగా పరలోక పట్టణం కూడా పరిశుద్ధమైంది. మనము పాపం చేత శాపం చేత అక్కడ పోతే మన ఆత్మలకు తీసుకురానియడు ఆయన. అందుకే ప్రభు అంటున్నాడు, యేసు రక్తం ప్రతి పాపం, ఒక్క పాపులను రక్షించడానికి ఒక్క ఒక వ్యక్తి రావాలి. ఆ వ్యక్తే యేసుక్రీస్తు. ఈ భూమి మీదకి వచ్చి మనుషులందరి కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని చిందించాడు, మరణించాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినమున సజీవుడుగా లేచిన ప్రభు సమస్త భారం మోయుచున్న ప్రజలారా నా యొద్దకు రండి, నేను విశ్రాంతి.
నా యొద్దకు రండి, విశ్రాంతి విశ్రాంతి కలుగజేస్తాను.
ఇక్కడ నీవు పొలమంతా చేసుకుని వచ్చి ఈ మంచం మీద పడుకుంటే ఎంత విశ్రాంతి ఉంటుందో, ఆ పరలోక రాజ్యంలో కూడా మన శరీరం చాలించి మన శరీరం ఇక్కడ విడిచిపెట్టి పరలోక రాజ్యం వెళ్తే మన ఆత్మకు విశ్రాంతి.
శాంత మారుతుంది.
అది ఎంతవరకు? ఒక సంవత్సరమా, రెండు సంవత్సరాల, మూడు సంవత్సరాల కాదు, యుగ యుగాలు, యుగ యుగాలు, ఆ యుగ యుగాలు ఉండే రాజ్యం.
దేవుని
ఒకవేళ మనం చేసిన ప్రతి పాపం చనిపోయి పోతే మట్టి శరీరం మట్టిపోతుంది, మన ఆత్మ నిత్య నరకానికి అగ్నిగుండానికి జారిపోతుంది. శ్రీను శ్రీను నాయక్ బాగా ఆలోచించాయి. ఈ కొల్లంపల్లి తాండాలో వచ్చి మీ దగ్గర వచ్చి మీ ఇంటికాడ వచ్చి మేము చెప్తున్నామంటే కారణం దేవుడు పంపించాడు. మాకు కూడా దండి పనులు ఉన్నాయి, మాకు భార్య పిల్లలు ఉన్నారు.
అసలు వేరే తండకు పోవాలి.
అందుకే ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ప్రభు రాయించింది ఏంటంటే, కుంటోళ్ళను, గుడ్డోళ్ళను, మూగోళ్ళను, చెవిటోళ్ళను, మంచోళ్ళను అందరినీ, అన్ని కుల తాగుబోతులకు, తిరుగుబోతులకు, వ్యభిచారులకు, దొంగలకు అన్ని మార్చిన గ్రంథం ఏదయ్యా అంటే ఏకైక గ్రంథం పరిశుద్ధ గ్రంథం బైబుల్. ఈ బైబిల్లో కులం మార్చుకోవద్దు, మతం మార్చుకోవద్దు, నీ హృదయం మార్చుకో అంటున్నాడు. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. అంటే శివుడు నాయకుడు, నీ కులం బిలుకులు మార్చుకోవద్దు, తీసుకోండి, మీ కొరకే ఇది పరిశుద్ధ గ్రంథం బైబుల్.
దేవుడు నిన్ను ప్రేమించాడు. శివనాయక్ కొల్లంపల్లి తాండలో వచ్చి నీ దగ్గర వచ్చి సహోదరుడు రవీంద్ర నాయక్, బెర్నార్డు, నేను కుమార్ నాయక్ వచ్చి ఇక్కడ చెప్తున్నామంటే కారణం ఏంటంటే, మేము చనిపోతే పరలోక రాజ్యం వెళ్ళిపోతాం, మీరు మీ సహోదరులు కూడా రావాలి అని దేవుడు పంపిస్తాడు. మీరు వెళ్ళి చెప్పండి నాయన, చెప్పండి, చెప్పండి. మా డీజిల్ వేసుకొని పెట్రోల్ వేసుకొని ఎందుకు మేము ఇంత ప్రయాసంతో వచ్చామంటే ఏ ఒక్క ఆత్మ నశించే నరకానికి అగ్నిగుండానికి జారిపోకూడదు. అందుకే వాడు దయ్యం వెళ్ళాలి అక్కడ. మనము దేవుని పిల్లలు దేవుని రాజ్యానికి వెళ్ళాలని దేవుని ఆజ్ఞ. చదవండి. ఆ, మీ కులం ఎంత మాత్రం మార్చుకోవద్దు, మళ్ళా చెప్తున్నాను. ఆ, మీ మతం ఎంతవరకు మార్చుకోవద్దు, నీ హృదయం మార్చుకునే ప్రభువా పాపిని నన్ను క్షమించు, యేసుక్రీస్తు ప్రభు నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుతారు. ఇదే అనుకూల సమయం, ఇదే మిక్కిలి సమయం. శిరునాయకు నీ కొరకు ప్రార్థిస్తా, కళ్ళు మూసుకో.